కత్తి యుద్ధమంటే కేవలం కాళ్లతో చేసేది కాదు, మెదడు, ధైర్యం మరియు ఖచ్చితత్వంతో చేసేది. WheelchairFencing ఇదే నిరూపిస్తోంది. ఇక్కడ శారీరక పరిమితులనేవే ఉండవు, కేవలం అసలైన నైపుణ్యం మాత్రమే ఉంటుంది. ఓకే, మరి ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతుందో చూద్దాం. మన భారతీయ కత్తి యుద్ధాల దగ్గర మొదలుపెట్టి ఆధునిక paralympics లో జరిగే ఆ హై స్పీడ్ ఫైట్ వరకు వెళ్దాం. ఇది మన ప్రయాణపటం. ఈ sports వెనుకున్న అసలైన స్ఫూర్తిని అర్థం చేసుకోవాలంటే మనం నేరుగా ఈనాటి అరేనాల్లోకి వెళ్తే సరిపోదు. మన ప్రయాణాన్ని భారతదేశపు పురాతన యుద్ధ సంప్రదాయాల నుంచి మొదలుపెట్టాలి. యూరప్లో fencing కి రూల్స్ రాక చాలా ఏళ్ల ముందే మన పురాతన భారతదేశంలో ఖడ్గవిద్య అనే ఒక అద్భుతమైన కళ ఉండేది. ఇది కత్తితో ముడిపడిన ఒక లోతైన నైపుణ్యం. కేవలం యుద్ధం మాత్రమే కాదు, అదొక కళ. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే రెండు వేరువేరు మార్గాలు ఒకేలా అభివృద్ధి చెందాయి. ఒకటి డ్యూయలింగ్ ఆర్ట్గా మొదలై స్పోర్ట్గా మారింది. మరొకటి మన దగ్గర యుద్ధభూమి సంప్రదాయంగానే కొనసాగింది. ఈ వైవిధ్యం చూస్తే నిజంగా ఆశ్చర్యమేస్తుంది. కేరళలోని కలరిపయట్టు దగ్గర్నుంచి పంజాబ్లో గట్కా వరకు ప్రతి ప్రాంతం తమదైన ఒక ప్రత్యేక శైలిని సృష్టించుకుంది. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. మన దేశంలో ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఆ గొప్ప చారిత్రక వారసత్వం నుంచి ఇప్పుడు మనం నేరుగా ప్రస్తుత కాలానికొచ్చేద్దాం. ఇక్కడ ఆ పురాతన ద్వంద్వయుద్ధమనేది మనం అస్సలు ఊహించని విధంగా కొత్త రూపాన్ని సంతరించుకుంది.
ఇక్కడ కీలకమైన పాయింట్ ఏంటంటే, wheelchair లో ఉన్నారు కదా అని కదలిక ఆగిపోలేదు, అది రూపాంతరం చెందింది. ఇప్పుడు ఫోకస్ అంతా అప్పర్ బాడీ స్ట్రెంగ్త్, మెరుపు వేగంతో స్పందించే రిఫ్లెక్స్లు, ఇంకా స్ట్రాటజీ మీదనే ఉంటుంది. ఇది వేగం, తెలివి రెండింటితో ఆడే ఆట.
ఈ స్పోర్ట్ పుట్టిందే పునరావాసం, పట్టుదల నుంచి. గాయపడిన సైనికుల కోసం ఒక థెరపీగా మొదలై చివరికి పంతొమ్మిది వందల అరవైలో జరిగిన మొట్టమొదటి paralympic క్రీడల్లోనే చోటు సంపాదించుకుంది. సో వాడే ఆయుధాలు, చాలా రూల్స్ ఒకేలా ఉన్నా టాక్టికల్ అప్రోచ్ మాత్రం పూర్తిగా వేరు. అసలు కాళ్ళు కదపకుండా దూరాన్ని ఎలా కంట్రోల్ చేస్తారు, ప్రత్యర్థిని ఎలా ఎదుర్కొంటారు? ఇది ఒక యూనిక్ హై ఇంటెన్సిటీ ఛాలెంజ్ని క్రియేట్ చేస్తుంది.
అయితే ఒక ప్రశ్న వస్తుంది. అథ్లెట్స్కి వేర్వేరు స్థాయిలో ఇంపైర్మెంట్స్ ఉన్నప్పుడు పోటీ ఫేర్గా ఎలా ఉంటుంది? అవును, దీనికోసం ఒక సిస్టమ్ ఉంది. అదే క్లాసిఫికేషన్.
ఫెన్సర్ జోసెఫ్ చెప్పిన ఈ మాటలు వింటే క్లాసిఫికేషన్ వెనక్కున్న స్ఫూర్తి ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. ఇది పరిమితుల గురించి కాదు, నిజమైన నైపుణ్యానికి ఒక వేదికను సృష్టించడం గురించి.
దీని లక్ష్యం చాలా సింపుల్: మ్యాచ్ మీద ఇంపైర్మెంట్ ప్రభావాన్ని వీలైనంత తగ్గించడం. దీనివల్ల ప్రతి ఫైట్ కూడా కేవలం స్కిల్, స్ట్రాటజీతోనే డిసైడ్ అవుతుంది.
అథ్లెట్స్ని వాళ్ల ట్రంక్ కంట్రోల్, అంటే మొండెంపై వాళ్లకున్న నియంత్రణ ఆధారంగా రెండు paralympic కేటగిరీలుగా విభజిస్తారు. ఎందుకంటే వాళ్ల రీచ్, డిఫెన్సివ్ మూవ్మెంట్స్ని ఇది నేరుగా ప్రభావితం చేస్తుంది.
ఓకే, ఫేర్ ఫైట్కి అంతా సెట్ అయింది. ఇప్పుడు వాళ్ళు వాడే ఆయుధాలు గురించి చూద్దాం. మూడు వేర్వేరు కత్తులు, మూడు వేర్వేరు ఫైటింగ్ స్టైల్స్, ప్రతిదానికి దాని సొంత పర్సనాలిటీ ఉంటుంది. ఇక్కడ తేడాలు చాలా క్లియర్గా ఉన్నాయి. ఫాయిల్ అనేది చాలా ప్రిసైజ్గా ఉండాలి. ఏపీలో ఓపిక, వ్యూహం ముఖ్యం. ఇక సాబ్రా విషయానికొస్తే అదొక హై స్పీడ్ అగ్రెసివ్ ఫైట్. సరే, అసలు పాయింట్కి వద్దాం. కాళ్లు కదపలేనప్పుడు ఫెన్సర్లు ఎలా గెలుస్తారు? ఇదంతా స్ట్రాటజీతో ముడిపడి ఉంది. చెప్పాలంటే ఇది కదలకుండా ఆడే ఒక హై స్పీడ్ చెస్ గేమ్ లాంటిది. ప్రతి బౌట్ కూడా రిఫరీ ఇచ్చే ఖచ్చితమైన కమాండ్స్తో ఆ fencing సంప్రదాయానికి తగ్గట్టుగా మొదలవుతుంది. రిఫరీ ఆదేశాలు ఒక ఆర్డర్లో ఉంటాయి. ఎన్గార్డ్ అంటే సిద్ధంగా ఉండండి. ఎట్ వుప్రే రెడీనా? ఆ తర్వాత అల్లే అనే కమాండ్ వినపడగానే ఒక్క క్షణం కూడా ఆలస్యం లేకుండా ఫైట్ మొదలవుతుంది. ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అంతా జరిగిపోతుంది. ఇక్కడ గెలుపు అనేది కేవలం వేగం మీదే ఆధారపడి ఉండదు. దూరాన్ని కంట్రోల్ చేయడానికి మొండాన్ని ముందుకు వెనక్కి వంచడం, ప్రత్యర్థి రిథమ్ని బ్రేక్ చేయడం, మెరుపు వేగంతో డిఫెండ్ చేసి వెంటనే ఎదురుదాడి చేయడం, ఇవన్నీ చాలా ముఖ్యం. ఎవరైతే తమ అప్పర్ బాడీతో ఫైట్ రిథమ్ని కంట్రోల్ చేస్తారో వాళ్లదే విజయం. ఇవన్నీ మనల్ని wheelchair fencing వెనుకున్న అసలైన స్ఫూర్తి దగ్గరికి తీసుకొస్తాయి. ఇది కేవలం పాయింట్లు గెలవడం గురించి మాత్రమే కాదు, అంతకు మించి. ఇది దేనికి నిదర్శనమంటే క్రీడా నైపుణ్యానికి నడకతో సంబంధం లేదని. దానికి కావలసింది ధైర్యం, కఠోరమైన శిక్షణ, ఇంకా పోటీ పడాలనే ఒక బలమైన సంకల్పం మాత్రమే అని ఇది నిరూపిస్తుంది. ఈ మాటలు ఈ క్రీడ సారాంశాన్ని పట్టిస్తాయి. ఇది ఒక శక్తివంతమైన సంకల్ప నృత్యం. ఇక్కడ అథ్లీట్స్ ఒకే చోట స్థిరంగా ఉన్నా వాళ్ల కత్తి మాత్రం చురుగ్గా ఎలాంటి హద్దులు లేకుండా దూసుకుపోతుంది. ఈ విశ్లేషణ మనల్ని ఒక చివరి ఆలోచనతో వదిలివేస్తుంది. నిజమైన శక్తి అనేది మనం ఉన్న పొజిషన్లో కాదు, మన ఖచ్చితత్వంలో ఉంటుంది. ఈ అథ్లెట్స్ వాళ్ళ పరిమితుల్ని ఎలాగైతే పునర్నిర్వచించారో అలాగే మన జీవితంలో పునర్నిర్వచించాల్సిన పరిమితులు ఏమున్నాయని ఒక ప్రశ్న తలెత్తుతుంది.